ఈరోజు చాలా హెల్తీగా నేను ఒక రెసిపీని చూపించబోతున్నాను. అదేనండి మన హెల్తీ రవ్వ లడ్లు. ఎప్పుడు ఒకే విధంగా రవ్వ లడ్లు చేసుకోవడము, మనకి బోర్గా ఉన్నప్పుడు ఇలాగా హెల్తీగా ఈ రవ్వ లడ్లని చేసుకోండి. ఇప్పుడు ఒక కడాయిలో ఒక స్పూన్ నెయ్యిని వేసి నేను హాఫ్ కేజీ బొంబాయి రవ్వని తీసుకొని ఇలాగా కొద్దిగా దోరగా వేయించుకున్నాను. వేయించేసుకున్న తర్వాత ఈ రవ్వని మీరు ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసేయండి. అదే కడాయిలో ఒక స్పూన్ మళ్ళీ నెయ్యిని వేసి దీంట్లో పూల్ మకానాన్ని వేసేసి ఇవి కూడా దోరగా వేయించుకోండి. ఇవి 100 గ్రామ్స్ తీసుకున్నానండి. వీటిని బాగా దోరగా వేయించుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టి పెట్టుకోండి. మిక్సీలో కొద్దిగా దొడ్డుగా ఉండేటట్టు మిక్సీ పట్టుకోండి. సో ఇప్పుడు అదే కడాయిలో ఒక గుప్పెడు కాజుని, గుప్పెడు బాదాం, అలాగే గుప్పెడు సన్ఫ్లవర్ గింజలని, గుప్పెడు గుమ్మడికాయ గింజలని వేసేసుకొని అవి కూడా కొద్దిగా దోరగా వేయించుకొని వీటిని కూడా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. సో అదే కడాయిలో 150 గ్రామ్స్ బెల్లాన్ని వేసి కొద్దిగా పాకంగా వచ్చే వరకు బెల్లాన్ని పాకం పట్టుకోండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి రవ్వని వేసుకున్నాం కదండి, అలాగే మిక్సీ పట్టిన పూల్ మకానాన్ని వేసుకోండి. అలాగే బాదం, కాజు పప్పులని మిక్సీ పట్టాం కదా, వీటిని కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ బాగా కలిపేసుకోండి. ఇలాగ కలిపిన తర్వాత ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకోండి. నేను ఇక్కడ 1.5 స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకున్నానండి. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి. సో ఇలాగా మొత్తము బాగా కలిపేసుకోండి. కలిపిన తర్వాత దీంట్లో ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యిని కూడా బాగా కలిపేసుకోండి. దాని తర్వాత మనము పాకం పట్టాం కదండి, ఈ పాకాన్ని సగం వరకు వేసుకొని కలుపుకోవాలి. సో ఇంకో సగం పక్కకు పెట్టేసుకోండి. ఇలాగ సగం పాకం వేసిన తర్వాత బాగా కలిపేసేయండి. సో మీకు ఇంకా పాకం పడుతుందన్నప్పుడు వేసుకోండి. ఇలాగా ఉన్న పాకాన్ని వేసేసి బెల్లం పాకంని స్పూన్తో కలిపి చల్లగైందా లేదా చూసుకొని ఆ తర్వాత చేయితో కలపండి. చేయితో కలపడం వల్ల అన్నీ కూడా సమానంగా కలుస్తాయి. ఇలాగా కలిపిన తర్వాత ఇప్పుడు మనకి రవ్వ లడ్లు స్మూత్గా ఈజీగా రావాలంటే కొద్దిగా ఇలాగా నీళ్ళని చల్లుకోండి. కొన్ని చల్లాలంటే బాగా చల్లొద్దు. సో ఈ విధంగా నీళ్లు చల్లిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు సింపుల్గా లడ్లని కట్టేసుకోండి. చూస్తున్నారు కదండి ఎంత ఈజీగా లడ్లు అనేది రావడం జరుగుతుందో. సో ఇలాగా ఈజీగా లడ్లు మనకి కట్టడం వస్తుందండి. సో అన్నిటినీ కూడా లడ్లని ఇలాగే ఇదే ప్రాసెస్లో కట్టేసుకోండి. చాలా సింపుల్గా హెల్తీగా ఈ రవ్వ లడ్లని డిఫరెంట్గా ఇంట్రెస్ట్గా మీరు ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎందుకంటే నేను హాఫ్ కేజీ రవ్వను తీసుకున్నాను. దీంట్లో ఎన్ని లడ్లు అయ్యాయో తెలుసా అండి?
ఆల్మోస్ట్ ఒక 35 లడ్లు అయ్యాయండి. సో, ఇలాగా అప్పుడప్పుడు ఈ లడ్లను చేస్తూ మనం ఇంట్లో స్టోర్ చేసుకున్న ఎంత బాగా ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు హెల్తీగా తినేసేయొచ్చు. అది కాకుండా రోజు ఒక లడ్డుని తినడం వల్ల మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎందుకంటే ఇందులో ఎన్నో పప్పులను వేసాము. అలాగే పూల్ మకానా కూడా చాలా మంచిది కాబట్టి, ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి మనకి మంచిగా హెల్తీగా ఉండే ఈ స్వీట్ని తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎందుకంటే పిల్లల నుంచి పెద్దవాళ్ళు అందరూ కూడా ఈ స్వీట్ని నచ్చుతారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కకున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అని ప్రెస్ చేస్తే మీకు నేను పెట్టే ప్రతి వీడియో కూడా అప్లోడ్ అయ్యి మీకు రావడం జరుగుతుంది. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాగే నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ముందుకు నడిపించండి. Thank you for watching my video.